జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రైతు వ్యతిరేక విధానాలపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే DrRajayya పాల్గొని మాట్లాడుతూ పైన సీఎం రేవంత్ రెడ్డి స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రజలకు మాయమాటలతో మోసం చేస్తున్నారని అన్నారు.
పంచాయతీలలో మరి రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ఆ రకంగా ఇంకా అవసరాలు తెలుసుకునే ప్రయత్నం చేసినాం. అదేవిధంగా మరి రైతు వేదికలలో ఇరవై ఒక్క రోజులు పడుకున్నాం. అవసరం వస్తే ప్రజలకు ఎట్లా మమేకమైపోవాలనే ఆలోచనతో ఇక్కడ పాలన జరిగింది. ఈ రోజు మంత్రులు, ఎమ్మెల్యేలు తప్పించుకొని తిరుగుతా ఉన్నారు. అధికారులు సైతం పోలీసులను వేసుకొని గ్రామ సభలు పెట్టుకునే స్థాయికి దిగజారిపోయింది. తూ తూ ఈ ప్రభుత్వం పాడుగానని తిట్టనోళ్ళు లేరు. ఎవరి దగ్గర అయితే సెల్ ఫోన్లు ఉంటాయో సోషల్ మీడియాలో చూస్తే గతంలో ఎన్నడూ మీడియాలో తిట్టని తిట్లు అటు ఆడోళ్ళు కావచ్చు, ఇటు మగోళ్ళు కావచ్చు, చదువు వచ్చిన వాళ్ళు కావచ్చు, చదువు రానోళ్ళు కావచ్చు, కాంగ్రెస్ను తిట్టని వాళ్ళు లేరు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టని వాళ్ళు లేరు, రేవంత్ రెడ్డిని తిట్టని వాళ్ళు లేరు. నీకు ఇదేమి రాక్షసానందం? ఇక్కడ కడియం శ్రీహరి రెచ్చగొట్టి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈరోజు మనోజ్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టావు. ఏమి రాక్షసానందం, ఏ మరుగా పెట్టుకున్నావు? నీ పాత బుద్ధి బయటపడ్డదని తెలిసింది తప్ప ఆయనకు అయ్యేది ఏం లేదు. కడిగిన ముత్యం లెక్క ఆయన బయటకు వస్తాడు తప్పకుండా. మళ్ళీ నిన్ను ఎప్పటికప్పుడు ఎండ కడుతూనే ఉంటాం. నీ అంతు చూసే వరకు నువ్వు బీఆర్ఎస్ పార్టీ దయాదాక్షిణ్యాలతో గెలిచినావు. నా నోటికాడి బుక్క గుంజుకొని తిన్నావు, బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినావు. మా చెల్లె ఇందిరమ్మ కష్టపడి పదేళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆ చెల్లెకి వెన్నుపోటు పొడిచినావు, అక్కడ ఆమెది గుంజుకొని తిన్నావు. ఈరోజు గణపురం నియోజకవర్గంలో నువ్వు కుడిలో పడ్డ ఎలుక లెక్క కొట్టుకుంటున్నావు. ఎందుకంటే నిన్ను గెలిపించిన బీఆర్ఎస్ వాళ్ళు నిన్ను తూతూ అంటున్నారు. నిన్ను ఓడగొట్టాలనుకున్న కాంగ్రెస్ వాళ్ళు నీ దగ్గర ఉండటానికి ఇష్టపడతలేరు. నీ ఓటమికే కారణమైన వాళ్ళు మళ్ళీ అప్పుడు రాలే నాకు సాధారణంగా ఇప్పుడు ఓడగొడతావు చూడు, పక్కనే వచ్చినావు, మా దగ్గరికి వచ్చినావు కదా, పక్క నుండి ఓడగొడతావు అన్నట్టు కాంగ్రెస్ ఉన్నాడు. రెండో సెట్ట రేవంత్ లెక్క ఇవాళ ఏ ఊరికి పోయే దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఏ ఊరికి పోయినా కూడా నిలదీస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు ఏ పని చేయలే, only estimations and proposals, estimations and proposals. దీని పేరు చదువు రానోళ్ళు కదా, గణపురం నియోజకవర్గం బిడ్డలందరూ నాకు రాజకీయ భిక్ష పెట్టిండ్రు, నేను ఏం చెప్తే అదే నమ్ముతారని చెప్పేసి ఈ రోజు ఇంకా ప్రజలను, ముఖ్యంగా గణపురం నియోజకవర్గ ప్రజలను మోసం చేయాలని చూస్తూ.